ఎల్బీనగర్లోని Srinivasa colony youth association Bharat Nagar ఫేజ్2లో వినాయకుడి నిమజ్జన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో కాలనీ వాసులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శివగంగా కాలనీ మాజీ అధ్యక్షుడు అంబాల మల్లేష్ గౌడ్, అధ్యక్షుడు వెంకటేష్ గౌడ్, శ్రీనివాస కాలనీ అధ్యక్షుడు గాలయ్య తదితరులు పాల్గొన్నారు.
శ్రీనివాస కాలనీలోని యూత్ సభ్యులు ఆధ్వర్యంలో గత 9 రోజులుగా గణేష్ నవరాత్రులు ఎంతో భక్తి శ్రద్ధలతో పిల్లలు, పెద్దలు, కాలనీవాసులు అందరూ చాలా ఘనంగా పూజలు నిర్వహించడం జరిగింది. ఏదైతే ఈ గణనాడు ఉందో, మన ఇంట్లో ఏ కార్యం చేసినా, ఏ పండగ చేసినా మొదటగా పూజ చేసేది మన గణనాథుని. ఇంకోటి ఏ పండగ చేసినా ఒక్కరోజు చేసుకుంటాం మనం. 9 రోజులు నవరాత్రులు 10 పిల్లలు కులమతాలకు అతీతంగా పిల్లలు పెద్దలు అందరూ 9 రోజులు ఘనంగా జరుపుకునే అతిపెద్ద పండుగ యావత్ తెలంగాణ కాదు, రాష్ట్రంలో కాదు, దేశంలో, ఇలా ప్రపంచం మొత్తం యావత్ అమెరికాలో కానీ ఇక్కడ కానీ చాలా ఘనంగా చేస్తారు నవరాత్రులు. ఇంత పెద్ద పండుగ 10 రోజులు చేసుకున్న పండుగ అంటే గణపతి నవరాత్రుల పండుగ. ఇంత పెద్ద హిందువుల పండుగ చేసుకోవడం హిందువులకు ఎంతో చేసిన పుణ్యం. ఇలాంటి ఈ నవరాత్రులు చేసిన సందర్భంగా రాష్ట్రంలో కానీ, మన కాలనీవాసులు కానీ, దేశంలో కానీ, ప్రపంచంలో కానీ అందరూ సుఖ సంతోషంతో ఉండాలని, ప్రతి ఒక్కరికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండాలని, ఆ గణనాథుని ఆశీస్సులు ఉండాలని, ఏదైతే ఈ కాలనీ పిల్లలు ఇక్కడ మమ్మల్ని ఆహ్వానించారో అందరికీ ఆ గణనాథుని ఆశీస్సులు ఉండాలి. ఈ పూజ చేసిన పిల్లలకు అందరూ విజ్ఞానం కలిగాలి. పిల్లలు అన్ని విధాల ఆ గణనాథుని దయతోని అందరూ సెటిల్ కావాలని కోరుకుంటూ, ప్రతిసారి ఇక్కడ కాదు ఈసారి కూడా ఇంత దాదాపు 1,00,000 పైన గణనాథులు నిమజ్జనం చేయడం జరిగింది. హుస్సేన్ సాగర్ కానీ అన్ని చెరువులు కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా గణనాథ దయతో అంత నిమ్మలంగా జరిగిందంటే ఆ భగవంతుని కృప ఎంత ఉందో అర్థం చేసుకోవాలి. ఏదేమైనా ఇక ముందు కూడా ఈ రాష్ట్ర రాష్ట్రంలో కానీ దేశంలో కానీ అందరూ సుఖశాంతితో ఉండాలని కోరుకుంటున్నాం. మా కాలనీ వాసులు కూడా పిల్లల జిల్లాలో అంత సుఖశాంతితో కోరుకుంటున్నాం. ఈ నిమజ్జన కార్యక్రమానికి అందరూ పెద్ద ఎత్తున మహిళలు, పెద్దలు, అన్న మన కాలనీ పెద్దలు గాలన్న కానీ, హర్షంకర్ కానీ, సంపదన కానీ, మన వేణు కానీ, ప్రతి ఒక్కళ్ళు పిల్లలు, అంతకుముందు మహేష్, ఆ కిషోర్, వీళ్ళందరూ పిల్లలు చిన్నగా ఉన్నప్పటి నుంచి పెట్టేది పిల్లలు. ప్రతి ఒక్కరికి ఆ గాన ఆశీస్సులు ఉండాలి, ఇంకా ముందుకు పోవాలని కోరుకుంటున్నాం. జై
రైజింగ్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరిగిన ఈ గణనాథుని ఈ 13 రోజులు పండగ సద్వినియోగం చేసుకొని పూజా పునస్కారాలు పునస్కరించుకొని నిమజ్జనానికి బయలుదేరుతున్న వినాయకుడిని వచ్చిన భక్తులందరూ చల్లగా ఉండాలని కోరుకుంటూ మా మళ్ళా సంవత్సరం ఇదే విధంగా చల్లగా చూస్తే భగవంతుడు మళ్ళీ ఇంతకంటే గ్రాండ్గా చేసుకోవడానికి ప్రయత్నిస్తాం. జై హింద్, జై భారత్. జై హింద్, జై భారత్.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. బోలో గణేష్ మహారాజ్ కి. ఈరోజు ఈ గణపతి నవరాత్రులు ఒక భరత్నగర్ కాలనీ కాకుండా యావత్ రాష్ట్రం, దేశం, ప్రపంచం మొత్తం ఎంతో ఘనంగా చేసుకునే అతిపెద్ద పండుగ గణపతి నవరాత్రుల పండుగ. కుల మతాలకు అతీతంగా ఎంతో భక్తి శ్రద్ధలతో ఏ పండుగ అయినా మనం ఒక రోజు చేసుకుంటాం. అలాంటిది 9 రోజులు పిల్లలు, పెద్దలు ప్రతి ఇంట్లో ఎంతో ఘనంగా నిర్వహించుకునే పండుగ ఈ గణపతి నవరాత్రుల పండుగ. మన ఇంట్లో ఏ కార్యం కానీ, ఏ శుభకార్యం కానీ, ఏ పెళ్లి చేయని, ఏ చేయని మొదటగా గణనాథుని పూజించే సాంప్రదాయం మనది. అలాంటి గణనాథుని మనము 9 రోజులు నవరాత్రులు ఎంతో ఘనంగా పూజ చేసుకొని ఈరోజు నిమజ్జనాన్ని బయలుదేరుతుండు. ఈ సందర్భంగా ఈ భరత్నగర్ కాలనీ యూత్ అసోసియేషన్ సభ్యులు ఈరోజు నన్ను పిలవడం జరిగింది. ఈ సందర్భంగా ఈ పిల్లలకు కానీ, కాలనీవాసులకు కానీ అందరికీ ఆ గణనాన్ని ఆశీస్సులు ఉండాలని, ఈ పిల్లలు కూడా ఆ గణనాథ దయ వల్ల విజ్ఞానాలు కలగాలని, అందరూ మంచిగా ఉండాలని, కాలనీవాసులు కూడా మంచిగా ఉండాలని కోరుకుంటున్నాం. జై బోలో గణేష్ మహారాజ్కి.